GO త్రిబుల్ వన్ రద్దు చేయడం వెనకాల లక్షల కోట్ల కుంభకోణం జరిగింది. ముఖ్యమంత్రి గారు దీంట్లో ఇప్పుడు ఈ జీవో త్రిబుల్ వన్ లో అప్పుడు వాళ్ళు ఏం దోషిర్రో మాకు తెలియదు, కానీ ఇప్పుడు మీరు కూడా దోస్తుర్రు, మీ దోస్తులందరూ దోస్తుర్రు, మీ కుటుంబ సభ్యులు దోస్తుర్రు, మీ పార్టీ ఎమ్మెల్యేలు దోస్తుర్రు, ఎంపీలు దోస్తుర్రు, లక్షల కోట్లు. మరి ఎందుకన్నా ఒకటి వెనకకు రాలేదు? బినామీ చట్టాన్ని రద్దు చేస్తూ భారత ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది కదా, ఆ చట్టాన్ని ఉపయోగించండి, మరి ఆ భూములు వెనకకు తీసుకోండి. లక్షల కోట్ల కుంభకోణం రాహుల్ గాంధీకి హక్కిస్తానే, ఈయన భూములలో లక్షల కోట్ల కుంభకోణం అనే, ఇది బాయ్ అది బాయ్ ఇంకేం రాకనే పాయ్. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కేసీఆర్ అవినీతి సొమ్మును కక్కిస్తాం. ఈ హెడ్డింగ్ మంచిగా నచ్చిందన్న నాకు, అన్నిటికంటే ఇది మంచి హెడ్డింగ్ ఇది ఎన్నికల కంటే. పాత ప్రభుత్వాన్ని వీళ్ళు ఏమన్నారంటే ముప్పై శాతం కమిషన్ సర్కార్ అని చెప్పిర్రన్న. ఇలా మేం చెప్తలేం, బీజేపీ వాళ్ళని చెప్తలేం. సెక్రటరియట్ కాడికి వచ్చిన రోజు కాంట్రాక్టర్లు చెప్తున్నారు, నాకు పది లక్షల బిల్లు రావాలంటే ఏదో పర్సంటేజ్ అడుగుతున్నారు అన్న అని చెప్తున్నారు. ఆ పర్సంటేజ్ ఎంతనో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పాలి. ఇవాళ మరి మీ సర్కార్ ఎంత తీసుకుంటుందో, నేను ఏ ఏ మంత్రి ఏం మాట్లాడిండో, మీ మంత్రులు ఏం మాట్లాడిరో అవన్నీ వీడియోలు ఆడియోలు ప్లే చేయమంటే ప్లే చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆటో డ్రైవర్లు అందరికీ పన్నెండు వేలు ఇస్తాం. ఒక్క ఆటో డ్రైవర్ నన్ను అడుగురన్న, ఇప్పుడు మా పార్టీ ఆఫీస్లోకి అవతలకి పోయి లేదా గాంధీ భవన్ ముంగట ఒక ఆటో డ్రైవర్ ఆపి ఈ పేపర్ క్లిప్పింగ్ చూపించి అడుగురన్న, ఆటో డ్రైవర్లకి పన్నెండు వేలు ఇస్తాం. ఒక్క ఆటో డ్రైవర్ కన్నా పన్నెండు వేలు వచ్చిందా అన్న? ఇగో ఇదే ప్రజలకి మేము మళ్ళీ తిరిగి గుర్తు చేస్తా ఉన్నాం. అభయహస్తం అంటే నెత్తి మీద చేతి పెట్టుడు, ఎవరో నెత్తి మీద చేతి పెడితే వాళ్ళు కాలిపోవడం, ఇది కాంగ్రెస్ పార్టీ సంస్కారం. పేరులోనే అభయహస్తం అన్నారు, అది అభయహస్తం కాదు, భస్మాసురాస్తం అనేది జూబ్లీ హిల్స్ ప్రజలను అర్థం చేసుకోమని చెప్పి కోరుతా ఉన్నాం.